35 రకాల వంటకాలతో పెదగాడిలో భారీ అన్న సమారాధన ప్రారంభించిన మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్.
పెందుర్తి మండలం పెదగాడి గ్రామంలో వినాయక ఉత్సవాలు వైభవంగా నిర్వహించారు. సర్పంచ్ కేసుబోయిన లావణ్య త్రినాథ్ పర్యవేక్షణలో శ్రీ నూకాంబిక యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో నవరాత్రి వేడుకలు ఘనంగా జరిపించారు. ఈ సందర్భంగా 35 రకాల వంటకాలతో శనివారం భారీ అన్న సమారాధన కార్యక్రమం చేపట్టి సుమారు 8,000 మందికి ప్రసాద వితరణ చేశారు. మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి భక్తులకు భోజనాలు వడ్డించారు. ఈ సందర్భంగా కేసుబోయిన త్రినాథ్ మాట్లాడుతూ గత 15 ఏళ్లుగా గ్రామంలో వినాయక ఉత్సవాలు వైభవంగా నిర్వహించుకుంటున్నామని, పెదగాడి గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాలకు చెందిన 8,000 మంది భక్తులు అన్నప్రసాదాలు స్వీకరించారని తెలిపారు. అలాగే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించిన సర్పంచ్ కేసుబోయిన లావణ్య త్రినాథ్ దంపతుల సేవాభిలాషను గ్రామస్తులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు బాదిరెడ్డి కృష్ణ, పెంటయ్య, నాగరాజు, పైడిరాజు, పైడియ్య, వెంకటసూరి, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
6 సంవత్సరాలు 7 సంవత్సరాలు చేశారు ప్రెసిడెంట్గాను. చేసిన తర్వాత అక్కడి నుంచి నేను స్టార్ట్ చేశాను అంటాను. నేను వచ్చిన తర్వాత ఇది స్టార్ట్ చేశాను భోజనాలు. ఆ తర్వాత జరిగింది అంతా ఇంకా అలా కంటిన్యూ అయిపోతాం. ఈ పెదగాడి గ్రామాలు అందరూ వచ్చి అందరూ భోజనం ప్రసాదం చేసుకుని హాయి హాయి అనిపించుకొని వెళ్ళిపోతారు. ఇది మా గ్రామం తాలూకా పరిస్థితి. మాది మా దేవుడు చిట్టుపల్లి సంఘం, గ్రామం ఏం లేదు, చిట్టుపల్లి సంఘం ఒకటే. దాని ద్వారాగా ఈ విధంగా జరుగుతుంది. ఇప్పుడు కన్నాలైనా సరే అలా కంటిన్యూ చేస్తాం. ఏ లోటుపాట్లు ఏం జరగలేదు, ఎక్కడ తక్కువ ఎక్కువ ఏం లేవు, అన్నీ బాగానే జరుగుతున్నాయి. పెద్దల దయ వల్ల అందరి దయ వల్ల బాగానే ఉంది.
పెందుర్తి మండలం పెదగాడి గ్రామం కాపురస్తులైన కేశవని త్రినాథరావు ఆధ్వర్యంలో 15 సంవత్సరాలు బట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుతున్నాం. కాబట్టి నేటికి కులభేదం లేకుండా గ్రామస్తులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని సాధన చేస్తూ ఈనాటికి మేము అంత చక్కగా అన్ని కార్యక్రమాలు ఈ సాయంకాలం 6 గంటలకు ఊరేగింపులు కూడా కులభేదాలు లేకుండా కుర్రోళ్ళు మంచి చిన్న పెద్ద ఆడ మగ అందరూ కూడా సరదాగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారండి. ఈ అవకాశం ఇచ్చిన పోలీసు వారు కావచ్చు, ఇదేంటంటే పేపర్ రిపోర్ట్ కావచ్చు, విలేకరులు కావచ్చు, ఈ కార్యక్రమాన్ని మాకు అందరికీ వీళ్ళందరూ మాకు సహకారంతో ఈ కార్యక్రమం సాధన చేస్తూ జయప్రదం చేస్తున్నామని మరి మరి కోరుకుంటున్నాం.
మండలం పెదగాడి గ్రామం. అదే మాకు అదే మనం వినాయక నవరాత్రులు సుమారు ఈ ఆటకు 15 రోజులు బట్టి చేస్తున్నాము. ఇవాళ 35 ఐటమ్స్తో మా పెదగాడి గ్రామ ప్రజలు మొత్తం టోటల్ 8,000 మందికి భోజనాలు అన్న సంతర్పణ 35 ఐటమ్స్తో మేము గ్రామ ప్రజలకి, ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలకి అందరికీ మేము పెట్టగలుగుతాము. ఇది ఇప్పటికి మేము 15 సంవత్సరాలు బట్టి, గత 15 సంవత్సరాలు బట్టి అన్న సంతర్పణ ప్రతి కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం అలాగే అదేవిధంగా 35 ఐటమ్స్తో మా పెదగాడి గ్రామ ప్రజలు, మా కమిటీ కుర్రోలు అందరి సహకారంతో ఈరోజు మేము 15 సంవత్సరాలు బట్టి ఘనంగా జరుపుకోగలుగుతున్నాం. కాబట్టి మాకు ఈ గ్రామ ప్రజలు మాకు ఉన్న మీ విలేకరులు అవని, అదేవిధంగా మాకు ప్రెస్ వాళ్ళు అవని, మాకు అదే పోలే ప్రతి ఒక్కరు మాకు అన్ని విధాలుగా సహకరించి మాకు ఇంత అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలకి, ప్రజలకి, మాకు ఇక్కడికి వచ్చిన కమిటీ కుర్రవాళ్ళకి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం.